హాయ్ ఫ్రెండ్స్, మేమేందంటే మెయిన్ రోడ్ నుంచి గోదావరి నది దగ్గరగా చూద్దాము, కొత్త వాటర్ వస్తుందని వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ నుంచి గోదావరి నదిలోకి దారి అన్నమాట ఇది. ఇది ఏంటంటే ఇసుక లారీలు రాకుండా ప్రజెంట్ గవర్నమెంట్ ఇది రోడ్డు అడ్డంగా వేసింది అనమాట. అంటే ఇసుక అక్రమంగా తవ్వకుండా అని వాళ్ళు చెప్పారు, మనకే తెలియదు. చూడండి, ఇక్కడ నుంచి గోదావరి కరెక్ట్గా మనకి 200 మీటర్ అనమాట. మా వాడు ఒకడు గోదావరి నది నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలంట, వాడి కోరిక అంట. వాడి కోరిక కోసం మేము కూడా రావడం జరిగింది. చూడండి వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందంటే ఈ వాతావరణం. ఇది ఎంతో అదృష్టం ఉంటేనే ఇట్లాంటి వాతావరణం చూస్తానంట మనం. చూడండి ఈ క్లైమేట్, ఈ చల్లటి గాలి, కేక్ అన్నమాట. ఇదిగో ఇదంతా గోదావరి ఫ్రెష్గా వచ్చే నీరు. చూడండి ఈ ఇసుక దెబ్బలు, ఈ గోదావరి. ఏదైనా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి వాళ్ళు అదృష్టవంతులు. నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే ఈ జిల్లాలో పుట్టాల్సింది ఎవడైనా. చూడండి మీరు, అదిగో ఆ ఎదురుగా వచ్చే బ్రిడ్జి, లాస్ట్ కాస్తుంది బ్రిడ్జి గోదావరి మీద.
రాజమండ్రి బ్రిడ్జి.